హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి. వారు కూడా ప్రభువుని ఎరుగుతారు, నమ్ముతారు, ఆయన్ను సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. మరి వారి రక్షణకు మీరు కారణం కాగలుగుతారు. ప్రియులారా రండి. మరి ఆది కాండం గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనంలో అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్నమాట మనం చూస్తున్నాం. Genesis 15:6, he believed in the Lord and he accounted it to him for righteousness. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, నమ్మాడు అబ్రహాము, మరి యెహోవాను నమ్మెను అన్నమాట మనం చూస్తున్నాం. నమ్మకం ఏం చేసిందంటే అద్భుతమైన కార్యం చేసిందండి. అతడు నీతిమంతుడిగా తీర్చిదిద్దింది అని చెప్పి తెలియచేస్తా ఉన్నాడు. ఏదో అతడు ఏర్పరచబడ్డాడనో, అతడు ప్రత్యేకింపబడ్డాడనో అది అతనికి నీతిగా తీర్చిదిద్దబడలేదు. కానీ ప్రియులారా, అతడు దేవుని నమ్మాడండి. ఆయనను నమ్మి గొప్ప కార్యాలు ఆయన కొరకు చేయటానికి పూనుకున్నాడు. ప్రియులారా, ఆయన చెప్పింది చేసినట్టుగా చూస్తున్నాము. ఆ కారణం చేతనే ఆ నమ్మకము అతని జీవితంలో, అబ్రహాం జీవితంలో స్థిరమైంది. దేవుడు చెప్పాడు, నేను చెయ్యాలి అంతే, అంతవరకే. కానీ మరి ఇంకా ఏమి కూడా ఆయన ఆలోచన చేయలేదు. అదే అతనికి నీతిగా పరిగణించబడింది. ప్రియులారా, ఈ మాటే క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఒక పలుమార్లు రాయబడింది, ఒక 5 సార్లు. రోమీయులకు రాసిన పత్రికలోని 4వ అధ్యాయంలో 3వ వచనం, 9వ వచనం, 22వ వచనాలలో పలుమార్లు రాయబడ్డము. అలాగే గలతీయులకు రాసిన పత్రికలో ప్రియులారా 3:6లోను, అలాగే మనం యాకోబు పత్రికలో 2:23లోని మాటలు మనం చూస్తున్నాం. ఒక మాటని ఎన్నిసార్లు ఎందుకు రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే నమ్మకం యొక్క గొప్పతనం అంత గొప్పదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువుని మనం నమ్మితే అద్భుతాలు మనం చూస్తామండి. అదే మనకి నీతిగా ఎంచబడుతుంది. కానీ మన ధర్మ కార్యాలు, మన గొప్పతనము ఇవేమి కూడా మనం నీతిమంతులంగా తీర్చిదిద్దలేదు అని చెప్పి మనం మనవి చేస్తున్నాను. ఇప్పుడైతే నీవు నేను నమ్మవలసిన విషయం ఏమిటో తెలుసా? యేసు ప్రభు నిజమైన దేవుడన్న సంగతిని నమ్మాలి అండి. ఆయన ఈ లోకానికి మనుష్యావతారిగా వచ్చారు. మనందరి నిమిత్తము ఆయన సిలువలో యాగమయ్యారు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు.
మరి చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మృత్యుంజయుడై లేచాడు, మరలా తిరిగి రాబోతూ ఉన్నాడన్న సత్యాన్ని మనము నమ్మాలి. అప్పుడే అది మనకి నీతిగా ఎంచబడుతుందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే సత్యం, నీవు నమ్మిన ఈ సత్యాన్ని లోకమంతా ప్రకటించాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈ రోజున నీవు నేను యేసయ్యను నమ్ముచూ ఉన్నాము, అదే మన జీవితాలకు గొప్ప నీతిగా ఆపాదించబడిందండి. మనం నీతిమంతులం కాము, ఎందుకంటే వాక్యంలో మనకు సెలవిస్తా ఉన్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అండి. అందరము కూడా మరి దారి తప్పిన వారమే అయినప్పటికీ కూడా ఆయన యొక్క కృప చేత, ఆయనను విశ్వసించిన కారణం చేత మనం నీతిమంతుల జాబితాలోనికి చేర్చబడ్డాం. దేవునికి స్తోత్రం. యేసయ్య నీతి మనకి ఆపాదించబడింది అండి. ఎంత అద్భుతమో కదా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు నమ్ముకోండి, యేసు దగ్గరికి రండి, ఆ యొక్క ఆనందాన్ని సంపూర్ణంగా అనుభవించండి. అబ్రహాముకు పొందుకున్న ఆశీర్వచనములు, ఆశీర్వాదములకు మనము కూడా వారసులవుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన 2వ పత్రికలో 1వ అధ్యాయం 3వ వచనం ఈ రీతిగా ఉంది, మీకు కృపయు సమాధానము విస్తరించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి, కృపా సమాధానములతో నింపబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ వంటి వారు ఎవరున్నారు నాయన? నీవు తప్ప వేరే దేవుడు మాకు లేరు ప్రభువానికి స్తోత్రాలు నాయన. నాయన నీ కృప తప్ప తండ్రి నాయన మాకు వేరేదేమీ లేదు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నువ్వు అంతగా మమ్మలను ప్రేమిస్తున్నావు, కరుణిస్తున్నావు. అందుకే మేము మిమ్మల్ని నమ్మి ఉన్నాము తండ్రి నాయన. నీ చెంతకు వచ్చి ఉన్నాము ప్రభువా, నీకు స్తోత్రం నాయన. నాయన నువ్వు ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇంకా ప్రభా నాయన నిన్ను నమ్మకుండా నీకు దూరంగా ప్రభా ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రభా ఈ మంచి అనుభవంలోనికి రావడానికి, నీతిమంతుల జాబితాలో చేర్చబడడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి న్యాయం యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా నీ మహిమగల హస్తాలకు మిమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం ఎల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.